క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమో నమః సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమః సక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః
క్షత్రుభ్యः పుంజిష్టేభ్యో
నిషాదేభ్యశ్చ వో నమో నమః ఇషుగురుభ్యో ధన్వగురుభ్యశ్చ వో నమో నమః మృగేభ్యశ్చ వో నమో నమః
స్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ శితికంఠాయ చ నమః కపర్దినే చ వ్యుక్తకేశాయ చ నమః సహస్రాక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ చ శిపివిష్టాయ చ నమో మేడుష్టమాయ చేషుమతే చ నమో హ్రస్వాయ చ వామనాయ చ నమో బృహతే చ వర్షీయసే చ నమో సంవర్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమః ఆశవే చ జిరాయ చ నమః శీఘ్రియాయ చ శీభ్యాయ చ నమః ఊర్మ్యాయ చ వస్వన్యాయ చ నమః స్రోతస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ చ ప్రగల్భాయ చ జఘన్యాయ చ బుద్ధ్యాయ చ నమః సోభ్యాయ చ సర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో వన్యాయ కక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిశ్రవాయ చ నమః శుచనే చ అశ్రథాయ చ నమః శూరాయ చ వర్మిణే నమో బిల్మినే చ కవచనే చ నమః సురసేనాయ చ నమో
వృద్ధాయ చ నమో చ వరోధినే సుదాయ చ దుందుభ్యాయ చ హరణ్యాయ నమో దృష్టవేద ప్రవృషాయ నమో
నమో భవే నమః శంకరాయ నమః శంకరాయ నమః శివాయ శూద్రాయ నమః తీర్థాయ కూల్యాయ నమః ఆర్యాయ నమః ప్రతనాయ చోత్తరణాయ నమః ఆచార్యాయ చ లాద్యాయ నమః శిష్యాయ నమః ఫేణ్యాయ నమః శ్రీగత్యాయ నమః హిరణ్యాయ.
కార్తీక పూర్ణిమ వేళ ఆ సర్వేశ్వరునికి గానాభిషేకం చేయటానికి వేదికపై సిద్ధంగా ఉన్నారు ప్రముఖ గాయకులు, లిటిల్ మ్యూజిషియన్స్ అకాడమీ నిర్వాహకులు శ్రీ కుమాండూరి రామాచారి గారు, వారి శిష్య బృందం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారిని భక్తి గీతాలాపన ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.